గుంటూరు జిల్లా తెనాలిలో అన్నా క్యాంటీన్లను రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పునఃప్రారంభించారు. ఈ రోజు ఉదయం ముందుగా ఎన్టీఆర్, మహాత్మాగాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టణంలోని మార్కెట్ సెంటర్, ప్రభుత్వ ఆసుపత్రి, ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని 3 అన్నా క్యాంటీన్లను ఇరువురు కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అన్నా క్యాంటీన్లోని ఏర్పాట్లను పరిశీలించి అధికారులతో సమీక్షించారు. భోజనం చేయడానికి వచ్చిన పేదలతో మనోహర్ రాజా దగ్గరుండి వడ్డించి వారితోనే కలిసి భోజనం చేశారు. నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని బాణాసంచా కాల్చారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు దాతలు 10 లక్షల రూపాయల పైనే చెక్కులను నాదెండ్ల మనోహర్, ఆలపాటి రాజా చేతికి అందించారు. అనంతరం విలేకరుల సమావేశంలో వారు మీడియాతో మాట్లాడారు. అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో స్ఫూర్తినిచ్చిన కార్యక్రమం అన్నా క్యాంటీన్. 2018లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఆలోచన మేరకు పేదరిక నిర్మూలన, అదేవిధంగా పేదవాడు ఎవరు కూడా ఆకలి ఉండకూడదనే ఆలోచన విధానాన్ని కొనసాగించడం కోసం ఆయన తీసుకున్న నిర్ణయం. మూర్ఖంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019లోనే సంవత్సరం కాలం కూడా గడవకముందే పేదవాడికి అన్నం పెట్టాలి, కార్మికుడు ఆకలితో పనిచేయలేడు అనే ఆలోచనతోటి కేవలం 5 రూపాయలకి రోజుకి 3 పూట్ల భోజనం రాష్ట్ర వ్యాప్తంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తుంటే తట్టుకోలేక ఈర్ష్యతోటి బలవంతంగా మూయిపించడమే కాకుండా స్వచ్ఛందంగా ఎవరైతే చేస్తా ఉన్నారో, మన తెనాలిలో ఒక ఉదాహరణ, ఎంతో మంది ముందుకొచ్చి ఈ కార్యక్రమం కొనసాగిద్దాం, పేదవాళ్ళకి అండగా నిలబడదాం అన్న దానికి కూడా వాళ్ళు చాలా వైలెంట్గా సమాజమే తలదించుకునే విధంగా ప్రవర్తించి ప్రతి ఒక్కరూ బాధపడే విధంగా అన్నా క్యాంటీన్ని బలవంతంగా మూయిపించేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తిని తీసుకొని అనేక కార్యక్రమాలు మేము చేస్తూనే వచ్చాం మా పార్టీలో కూడా. అటువంటి మహానుభావులు ఏ విధంగా పేదవాడి కోసం ఆలోచించారో ఆ విధంగా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలని మొట్టమొదటి కేబినెట్ సమావేశంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా 203 అన్నా క్యాంటీన్లు ప్రారంభిద్దామని ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. నిన్న ఇవాళ కలిపి ఒక 103, ఇంకొక 100 సెప్టెంబర్ 15 కల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ హరే రామ హరే కృష్ణ మూవ్మెంట్ ద్వారా అక్షయ పాత్ర ఫౌండేషన్ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని గుర్తించి నిన్న ఇవాళ కలిపి ఒక 103, ఇంకొక 100 సెప్టెంబర్ 15 కల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ హరే రామ హరే కృష్ణ మూవ్మెంట్ ద్వారా అక్షయ పాత్ర ఫౌండేషన్ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని గుర్తించి చాలా క్లీన్గా, హెల్దీగా పౌష్టికాహారం అందించవచ్చు అనే ఆలోచనతోటి ప్రభుత్వానికి ఎంత ఖర్చు అయినా సరే పేదవాడికి మాత్రం 5 రూపాయలకే ఇవ్వాలనే ఆలోచనతోటి ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టాం. దీనికి ఎంతో మంది స్ఫూర్తినిచ్చారు, సమయం ఇచ్చారు, కష్టపడ్డారు. భవిష్యత్తులో కూడా ఆ ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉండాలని నేను మనవి చేసుకున్నాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకొద్దామని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
అన్న తారక రామారావు పేరిట ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం పేదవాడికి న్యాయం చేస్తానని చెప్పి పేదవాడి యొక్క నవరంధ్రాలని మూసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ కూడా కనీసం కనికరం లేకుండా అతి దారుణాతి దారుణంగా మూసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ కూడా కనీసం కనికరం లేకుండా అతి దారుణాతి దారుణంగా మూసివేసినటువంటి సంఘటనలు మనం చూసాం. కొన్ని ప్రాంతాల్లో అయితే ఏ పేదవాడి యొక్క బెత్తడి పొట్టని గుప్పుడు అన్నం పెట్టడానికి ప్రయత్నం జరిగిందో ఆ అన్నా క్యాంటీన్ని వేరే వాటికి ముందు అమ్మేదానికి కేటాయించడం అనేది చాలా శోచనీయం. అలాంటి సందర్భాలన్నీ మనం అందరం కూడా గత ప్రభుత్వంలో చూసాం. మరి ముఖ్యంగా తెనాలి పట్టణంలో మరి అన్నా క్యాంటీన్లు తెరవాలని ప్రయత్నిస్తే దారుణాతి దారుణంగా దాడి చేయటమే కాకుండా దాదాపు 60 మంది గాయపడేలాగా చేసినటువంటి సంఘటన. అయినా మొక్కవోని ధైర్యంతో తెనాలిలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా పోరాడి 596 రోజులు ఒక క్యాంటీన్ నడిపితే 585 రోజులు ఇంకో క్యాంటీన్ నడపడం జరిగింది. ఒకటి శివాజీ చౌక్, ఒకటి మార్కెట్ సెంటర్. అక్కడ కూడా ఉండకూడదని చెప్పి అనేక రకాల ప్రయత్నాలు చేసినా కూడా ఎక్కడ కూడా భయపడకుండా, పైగా ఎంతోమంది దాతలు స్పందించి వాళ్ళు యొక్క సహాయ సహకారాల వల్ల ఇంటి దగ్గర పెద్దలు మంత్రివర్యులు మనోహర్ గారు చెప్పినట్టుగా పుట్టినరోజు కూడా అక్కడే చేసుకున్నారు. లేకపోతే ఏదైనా సరే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కానీ లేకపోతే తాతలు వాళ్ళ యొక్క సంస్మరణ ద్వారా ఏదైనా చేయాలనుకుంటే అక్కడే చేశారన్నీ కూడా. ఏ కార్యక్రమం చేసినా కూడా పేదవాడికి అందేలాగా ఈ ప్రభుత్వానికి నిరసనగా కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి నిరసనగా కూడా ఆ రోజున ఆ కార్యక్రమాలు నిర్వహించడం చాలా గొప్ప విషయంగానే భావిస్తా ఉన్నాను. మరి నిన్న ఆగస్టు 15 ఏ పూజ్య బాపూజీ అయితే స్వాతంత్ర ఫలాల కోసం ఈ యొక్క స్వాతంత్రాన్ని తీసుకొచ్చి మనకిచ్చారో ఆ స్వాతంత్ర ఫలాలు అందుకునే రోజు మరలా పేదవాడిని ఏ రోజు ఏకంగా పేదవాడిని మర్చిపోకూడదు ఎప్పుడు కూడా అని చెప్పి, ఎల్లప్పుడూ కూడా పేదవాడి పట్లే ఈ కూటమి అండా అని చెప్పి చెప్పాలనే ఉద్దేశంతోనే ఆ రోజున ముఖ్యమంత్రి అయిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసిన 5 సంతకాల్లో ఒక సంతకం అన్నా క్యాంటీన్ అనేది మనందరం కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే పేదవాడి యొక్క ఆలోచనతో కూడినటువంటి ప్రభుత్వం ఈనాటి కూటమి ప్రభుత్వం అనేది చెప్పాలనేదే మా ఉద్దేశం అని చెప్పిస్తాను. ప్రభుత్వానికి అండగా, పేద ప్రజలకు అండగా మనందరం ఉండాలని చెప్పి ఆ కీర్తి ప్రతిష్టలు మన ప్రాంతానికి దక్కాలి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అదొక స్ఫూర్తిదాయకం అవ్వాలని చెప్పి ఈ రోజున ఆ యొక్క సంఘటనలన్నింటిని కూడా పునస్కరించుకొని ఈ అన్నా క్యాంటీన్ని ప్రతి నిత్యం కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా పేదవాడికి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.